Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఒక నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి? దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి దినాన్ని మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము ప్రతి ఒక్కరిని కూడా దేవుడు విమోచించేటువంటి దేవుడు. అటువంటి వాగ్దానము దేవుడి దినాన్ని జెకర్యా గ్రంథము పదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. నేను వారిని విమోచించి ఉన్నాను గనుక వారిని ఏలవేసి పిలిచి సమకూర్చెదను, మునుపు విస్తరించినట్లు వారు విస్తరించుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గతంలో నీకున్నటువంటి ఆశీర్వాదాన్ని ఒకవేళ నువ్వు పోగొట్టుకున్నావేమో, దేవుడు నీకు ఇచ్చినటువంటి దీవెన పోగొట్టుకున్నావేమో, దేవుడు నీకు ఇచ్చినటువంటి నీకు చేసినటువంటి మేలులను నువ్వు పోగొట్టుకున్నావేమో, దేవుడు మరలా తెలియజేస్తున్నాడు. నువ్వు మునుపు విస్తరించినట్లు, నువ్వు గత జీవితంలో నీవు విస్తరించినట్లు మరలా నిన్ను విస్తరింప చేస్తానని దేవుడు తెలియజేస్తూ, అందును బట్టి నీకున్నటువంటి బంధకాలన్నిటిని కూడా విడిపించి నిన్ను పిలిచి నిన్ను విస్తరింపచేసేటువంటి గొప్ప దేవుడు ఈ దినాన్ని నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను అభివృద్ధిలో నడిపించడానికి, నిన్ను విమోచించడానికి, నీలో ఒక గొప్ప విస్తరణ అనేటువంటి గొప్ప ఫలభరితమైనటువంటి జీవితము నీకు ఇవ్వడానికని దేవుడి దినాన్ని నిన్ను పిలుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క పిలుపును మనము శిరస వహించి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువు చెప్పినటువంటి రీతిగా మనం నడుచుకుని ఆయన మనకిస్తున్నటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు మనం అందరము కూడా పొందుకుందాం. ప్రభు నామమునకే మహిమ చెల్లిస్తాం. ఈ యొక్క వాగ్దానం మన యొక్క జీవితాల్లో నెరవేరేటువంటి రీతిగా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రమైనటువంటి మా గొప్ప తండ్రి, ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించినటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. తప్పక ప్రతి ఒక్కరిని మీరు నడిపించి ప్రతి ఒక్కరిని వారి యొక్క కుటుంబాలను వారిని మీరు విస్తరింపచేయమని వేడుకుంటున్నాం. ఏ విషయంలో వారికి ఆ యొక్క విస్తరించేటువంటి స్థితి ఆగిపోయిందో, మీరే విస్తరింప చేయమని వేడుకొంచున్నాం. తండ్రి, అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాము నాయన. వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని మీరు తొలగించి పూర్తి స్వస్థత మీరు అనుగ్రహించి మీరు నడిపించమని వేడుకొంచున్నాం. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు, ఆశీర్వాదాలు మెండుగా మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. సేవకులందరినీ మీరు దీవించండి, మీరు ఎక్కడ చోట మీరు భద్రపరచండి, నడిపించండి నాయన. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి, నడిపించండి. నడిపిస్తున్నటువంటి పరిపాలనా యంత్రాంగానికి అంతటికీ కూడా మంచి జ్ఞానమునిచ్చి మీరు నడిపించమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి నడిపించునుగాక. Amen, amen.